Hi hello welcome back to my channel one goal aroma. నేను ఇవాళ ఫిష్ ఫ్రై చేస్తున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది డీప్ ఫ్రై అయితే అస్సలు కానే కాదండి. తక్కువ ఆయిల్తో ఫ్రై అయితే డీప్ ఫ్రై చేసినంత ఈజీగా మనం చేయొచ్చండి. చాలా బాగుంటుంది. చూసారు కదా, లుక్ వైజ్ సూపర్ ఎమ్మీగా ఉంది, తినాలనిపిస్తుంది. ఇక్కడైతే నేను చేపలు తీసుకొని నీట్గా పసుపు ఉప్పు వేసి నీట్గా కడిగి పెట్టుకున్నానండి. అది అందులోనే కొంచెం గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను. అలానే రుచికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను నేను. మీరు ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇక్కడ అలానే కొంచెం నిమ్మకాయ అండి, నిమ్మకాయ సగం కట్ చేస్తాం కదా, ఆ సగంలో ఇంకో సగం చేసిన నిమ్మకాయ అయితే వేసాను, అంత నిమ్మకాయ వేసాను. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో నూరుకునిందండి. అప్పటికప్పుడు నూరుకొని వేస్తే ఆ ఫిష్ ఫ్రై సూపర్ టేస్ట్ ఉంటుందండి. నా మాట మీద నమ్మకం ఉంచి తప్పకుండా ట్రై చేయండి మీరైతే. ఇలా మొత్తం కలపండి, ఆ మసాలాలన్నీ ఆ చేప ముక్కలకి పట్టేంత వరకు కలపండి. ఇదిగోండి ఇలా కలిపి పెట్టాను. ఒక 10-15 మినిట్స్ అలా పక్కన పెట్టేయండి. ఆ మసాలా అంతా ఆ చేపలకు బట్టి మంచి అరోమా వస్తుందండి ఆ చేపలకి. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ అయితే వేస్తున్నానండి. చూసారు కదా, ఇలా 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేయండి. నేను అక్కడ కొంచెం మర్చిపోయానండి, పసుపు కూడా వేసి మ్యారినేట్ చేయండి చక్కగా. ఇదిగోండి ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేయండి. ఈ లోపల మనమైతే ఒక కడాయి పెట్టేసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని ముందుగానే పచ్చిమిర్చిని కరివేపాకుని ఫ్రై చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఆ పచ్చిమిర్చి ఫ్లేవరు కరివేపాకు ఫ్లేవరు ఆయిల్లో ఉండిపోయి ఫిష్ ఫ్రై చేసినప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. నిజమండి, సూపర్ ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకోండి. అన్నీ పచ్చిమిర్చి కూడా అదిగోండి ఒక లేయరు పచ్చిమిర్చి మీద ఇట్లా వస్తుంది కదా, చూసారు కదా వైట్ వైట్గా. అట్లా వస్తే మనకు పర్ఫెక్ట్గా పచ్చిమిర్చి వేగిపోయినట్టు. మనం ఫిష్ ఫ్రై అయినప్పుడు దాంట్లోకి ఇవి తింటే సూపర్ ఉంటుందండి. ఆనియన్ కొంచెం నిమ్మకాయ ఆ ఫిష్ మీద ఇలా స్ప్రింకిల్ చేసుకొని తింటే అబ్బా అబ్బా సూపర్ ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని మనం మ్యారినేట్ చేసిన ఫిష్ అయితే ఫ్రై చేయాలండి. ఇదే ఆయిల్ సరిపోతుంది. మనం నెక్స్ట్ ఎక్స్ట్రా ఆయిల్ అయితే ఏమి వేయట్లేదండి. ఇదైతే పక్కాగా ఈ ఆయిల్తోనే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా కొంచెం వేసి చూడండి హీట్ అయిందో లేదో. ఇదిగోండి నేనైతే ఇక్కడ ఫిష్ వేసేసి చక్కగా ఫ్రై చేయాలండి. 2 సైడ్స్ ఈవెన్గా ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, హైలో కాకుండా లోలో కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా ఫ్రై చేసి 2 సైడ్స్ అయితే తిప్పుతూ ఫ్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అవుతుందో. ఇలా మీరు ఫ్రై చేస్తూ ఉండాలండి, మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇట్లా అండి తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చండి, సూపర్ ఉంటుందండి. డీప్ ఫ్రై చేస్తే ఎంత టేస్టీగా ఉండుద్దో అంత టేస్టీగా ఉండుద్దండి. ఫిష్ కూడా చాలా మంచిదండి హెల్త్కి.
ఒమేగా 3 ఉంటుంది కాబట్టి చాలా మంచిది మన కళ్ళకు కానీ, చాలా పిల్లలకు కూడా ఇలా అలవాటు చేయండి. తినని పిల్లలు ఎవరైనా ఉంటే. నేనైతే నిజంగా అండి ఫిష్ అయితే అస్సలు తినేదాన్ని కాదు. కాకపోతే మా వదిన, మా అక్క వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఇలా ఫిష్ ఫ్రై చేసి పెట్టేవాళ్ళండి. నేను చాలా ఇష్టంగా తింటాను ఇప్పుడైతే ఫిష్ని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, తినండి ఇలా. నిజంగా అండి సూపర్గా ఉండుద్దండి. ఇలానే నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్న మొత్తం ఫిష్ పీసెస్ అన్నీ ఇట్లా ఫ్రై చేసుకుంటున్నానండి. చూసారు కదా, అదే ఆయిల్తో చేసుకున్నానండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది ఆయిల్. మహా అంటే ఒక స్పూను 2 టేబుల్ స్పూన్స్ పడుతుంది ఆయిల్, అంతేగాని అంతకంటే ఎక్కువ అయితే ఆయిల్ అస్సలు అవసరమే లేదండి. చాలా తక్కువ ఆయిల్తో మంచిగా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. నేను అలా అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేశానండి. మీకోసం 2 ముక్కలు అయితే చూపించేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.